నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు ఒక చిన్న కథ చెప్పుకుందాము. ఆ కథ చెప్పే ముందు నిన్న లైవ్కి వచ్చిన వాళ్ళు, తర్వాత ఎంతో సపోర్ట్గా మాట్లాడిన వాళ్ళు, ఇట్లా ఒకరికొకరు సపోర్ట్ చేసుకుందాం అనే విషయానికి, అంటే ఏ ఒకటో రెండో ఛానల్స్ కొంచెం గ్రో అవుతున్నాయి, కానీ ప్రతి ఛానల్ వాళ్ళు కూడాను ఇలాగే అనుకుంటున్నారు. ఎందుకంటే మా వీడియోస్ చూడడం లేదు అని చెప్పాను కదా. ఎంతోమంది ఉన్నారు ఇప్పుడు యూట్యూబర్స్, క్రియేటర్స్. కాబట్టి మనం ఇందులోనే మనం సంపాదించాలి, ఇందులోనే బ్రతికేయాలి అనుకోకుండా మనకి వేరే ఇంకొక ప్రొఫెషన్ ఉంటుంది. మన పిల్లలో లేకపోతే భర్తలో ఏదో ఒకటి చేస్తుంటారు. ఇది మనం టైంపాస్గా ఆలోచించుకుందాము. తర్వాత దీని గురించి ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని బాధపడకుండా మంచిగా చేసుకుందామన్న ఉద్దేశంతో మనం ఎవరు కూడా నిరాశ పడకుండా వీలైనంత వరకు ఓపుకున్నంత వరకు చేయండి, వద్దనుకుంటే వదిలేసేయండి. ఇదేం మనం పెట్టుబడి పెట్టిన జాబ్ కాదు కదా, అందుకని చెప్తున్నాను. ఇప్పుడైతే కథలోకి వెళితే భార్యాభర్త, ఇద్దరు చిన్నపిల్లలు ఉంటారు. పాప పెద్దది, 7 ఏళ్ళ అమ్మాయి. బాబీకి 2 సంవత్సరాల బిడ్డ, అంటే చిన్నోడు. ఆ భర్త వచ్చి భార్యను అడుగుతాడు, స్వప్న, మా అమ్మ నాన్న ఇద్దరు ఒంటరిగా ఉన్నారు కదా, ఆనంద్ వాళ్ళ నాన్న టీచర్ అయితే ఈ అమ్మాయికి చెప్తాడనమాట, స్వప్న వచ్చేస్తానంటున్నారు మా అమ్మ నాన్న మన దగ్గరికి, ఎందుకు అనని ఆమె కోపంగా అడగద్ది. అదేంటి అట్లా అంటున్నావు, వాళ్ళిద్దరు పెద్దవాళ్ళు కదా, నా దగ్గరకు వస్తానంటున్నారు, వచ్చేయమనంటే ఈమె కోపంగా, ఏం అవసరం లేదు, 2 సంవత్సరాల క్రితం మీ అమ్మ నాన్నే కదా, మీ అమ్మగారే కదా ఇంట్లోంచి వెళ్ళిపోండి అని చెప్పి తరిమేశారు అని అంటది ఆ అమ్మాయి స్వప్న. అంటే ఈ అబ్బాయి అంటాడు, అదేంది అట్లా మాట్లాడతావు, తరిమేశారా మా అమ్మ వాళ్ళు అని అంటాడు. మీ ఇష్టం, మీ అమ్మ నాన్నల్ని మన ఇంటికి తీసుకొస్తే నేను పిల్లని పిల్లోడిని తీసుకొని మా పుట్టింటికి వెళ్ళిపోతాను. ఆ రోజు మీ అమ్మగారు వేరే కాపురం వెళ్ళిపోండి అన్నారు కదా, అట్లాగే ఈరోజు మీరు నన్ను వెళ్ళిపోమంటున్నారు అనుకొని వెళ్ళిపోతాను నేను అంటది. కొంచెం భయంగానే ఉంది ఆ భర్తకి, భార్య ఎక్కడ వెళ్ళిపోద్దో పిల్లల్ని తీసుకొని అని. ఈ విషయాలన్నీ 7 ఏళ్ళ వాళ్ళ పాప వింటూ ఉంటుంది. నాన్నగారు బతిమాలడం, అమ్మ కోపంగా సమాధానం చెప్పడం, ఇవన్నీ వింటూ ఉంటుంది. విషయంలోకి వస్తే అది అంతకుముందు ఇంట్లోంచి ఎందుకు నెట్టేసింది వాళ్ళ అత్తగారు అని అంటే, ఆమె ఏం గెంటేయలేదు, అత్తగారు మంచిదే, ఈ కోడలు మంచిదే. కాకపోతే ఆ రోజు పెద్ద కుటుంబం, ఆయన స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాడు, వాళ్ళ మామగారు, అత్తగారు హౌస్ వైఫ్, ఇద్దరు ఆడబిడ్డలు, ఈ మరిది ఉన్నారు ఆ అమ్మాయికి. వీళ్ళ ముగ్గురు ఉంటే ఈ అమ్మాయి జాబ్ చేస్తుంది. వీళ్ళు చదువుకునే పిల్లలు, 2 బెడ్రూమ్లు, ఒక హాలు, ఒక చిన్న కిచెన్ ఉండే ఇల్లు, అది కూడా రెంట్కు ఉండే ఇల్లు అనమాట వాళ్ళది. బడిపంతులు అంటే ఆ వచ్చే సంపాదనతోనే నలుగురు పిల్లల్ని చాకాలి కదా, అందుకని కష్టపడి ఆయన సంపాదన ఈ పిల్లలు. ఇప్పుడు పెద్ద కొడుకు జాబ్ వచ్చింది, కోడలు కూడాను వేడి నీళ్ళకి చన్నీళ్ళుగా సంపాదిస్తుంది. కాబట్టి కాస్త అలా నెట్టుకొని వస్తూ ఉంది ఇల్లు. ఇక అత్తగారు ఇంట్లో పనులన్నీ చేస్తూ కోడలు ఆఫీస్ నుంచి రాగానే బెడ్రూమ్లో పోయి కాస్త రెస్ట్ తీసుకోవడము, తర్వాత పొద్దున్నే నిద్ర లేకుండా అత్తకు సహాయం చేయకుండా తను రెడీ అయిపోయి ఆఫీస్కి వెళ్ళిపోవడము, ఇట్లా ఉంది. ఇక ఏ టైంలో శనివారం ఆదివారం వచ్చిందనుకుంటే ఈ పిల్లలు చదువుకునేటప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు ఆడపిల్ల మగపిల్లాడు అంటే మరిది ఆడబిడ్డలు ఇంట్లో ఉన్నప్పుడు ఈ అమ్మాయి బెడ్రూమ్లోకి పోయి వాళ్ళ ఆఫీస్ ఉండదు కదా శనివారం ఆదివారం, ఆ రోజు తలుపులు వేసేసుకొని లోపల వాళ్ళు ఉన్నప్పుడు ఈమెకి కొంచెం బాధ అనిపించేది. ఎందుకంటే తనకుండే ఆడపిల్ల ఉంది కదా, ఆ అమ్మాయి కూడా ఇలాగే అత్తగారింట్లో ప్రవర్తిస్తుందేమో, ఇట్లా పెద్దవాళ్ళు ఉండంగానే లోపలికి వెళ్ళడము, రూమ్లోకి వెళ్ళిపోయి తలుపులు వేసుకోవడం ఇలాంటివన్నీ అని ఆమె ఆలోచించి, అమ్మ పిల్లలు ఎదురుగా మీరు తలుపులు వేసుకొని అట్లా లోపల ఉండొద్దు అని ఆమె చెప్పింది, పగల టైంలో అని ఆమె చెప్పింది. ఇక ఈ అమ్మాయి అంటే కొత్తగా పెళ్ళైన అమ్మాయి కదా, ఈ అమ్మాయికి కొన్ని ఆశలు కోరికలు ఉంటాయి కదా, ఈ అమ్మాయికి బాధ అనిపించేది అత్తగారు ఆ మాట చెప్పేటప్పుడు. ఇక ఇద్దరిలో ఏ చెడు ఉద్దేశం లేదు, కాకపోతే వీళ్ళు పసిపిల్లలు కదా, వాళ్ళ ముందు మనం ఎలా ఉండాలి అన్న ఉద్దేశంతో అత్తగారు చెప్పారు. ఈ కోడలేమంటే నేను కొత్తగా పెళ్లి చేసుకున్నాను కదా, నాకు ఒక ప్రైవేసీ ఉండాలని ఈ అమ్మాయి ఉద్దేశం. అలా ఉండే సమయంలో పాప పుట్టద్ది. పాప పుట్టాక ఈ పాపని 5 నెలల తర్వాత పుట్టింటి నుంచి ఆ అమ్మాయి వస్తుంది. వచ్చి ఇక అత్తగారి మీదే పడద్ది పాప బాధ్యత కూడా. ఈ అమ్మాయి ఆఫీస్కి వెళ్తుంటుంది. అంటే ఒక 9 నెలల తర్వాత ఈ అమ్మాయి ఆఫీస్కు వెళ్ళడం మొదలుపెట్టింది. ఈ 9 నెలల్లో అంటే ఈ లోపల ఈ అత్తగారి స్నానం చేయించడం, మద్దిగి చేయాలి ఆడబిడ్డలకి, ఈ ఆడబిడ్డను కూడా హెల్ప్ చేయమని అడిగితే ఏదో అట్లా అట్లా చేసేసి వాళ్ళు ఏదో ఒక సాకు చెప్పి చదువుకోవాలనో ఏదో ఒకటి చెప్పి తప్పించుకొని వెళ్ళిపోయేవాళ్ళు. ఇక పాప బాధ్యత ఈమె మీదే పడింది, అత్తగారి మీదే. ఆ అత్తగారు ఈ పాపకి స్నానాలు చేయించడం, రెడీ చేయించడం, తిండి పెట్టడం, అంటే వేళకి టైంకి పాపకి ఏమేం కావాలో అవి పెట్టడం, ఇవన్నీ చేసేది. ఆమె కాస్త పని ఎక్కువైపోయింది బిడ్డ పుట్టాక. ఒక చిన్న బిడ్డ ఇంట్లో ఉంది అంటే ఒక 10 మంది చాకరీ ఎక్కువ ఉంటుంది, అంటే ఒక 10 మందికి చేసినంత చాకరీ ఉంటుంది. మామూలు పెద్దవాళ్ళకైతే వండి అక్కడ పెట్టేసేయచ్చు. చిన్న బిడ్డ అనుకోండి, అమ్మ ఆఫీస్కి వెళ్ళిపోతే ఆ బిడ్డకి వెనకాల పడి తినిపించడము, వాళ్ళకి మంచి చెడులు చూడడము అన్నీ ఉండాలి కదా, అవన్నీ ఉండేది.
ఈ 5 ఏళ్లలో మర్దికి ఆడబిడ్డలకి అందరికి పెళ్ళి అయిపోయింది. ఈరోజు ఒంటరిగా ఉన్నారు వాళ్ళు. రిటైర్ అయిపోయి ఒక చిన్న ఇంట్లో రెంట్కున్నారు. ఆ వచ్చే శాలరీతోటే ఇల్లు గడుపుకుంటున్నాడు. సొంత ఇల్లు అంటూ లేదు. ఒకప్పుడు ఆ అబ్బాయి వేరే కాపురం వెళ్ళినప్పుడు వీళ్ళ నాన్న అడిగాడు, నాన్న నేను లోన్ తీసుకొని ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాను, నాకు ఒక 200 గజాల్లో ఒక స్థలం తీసుకొని కట్టుకుందాం అనుకుంటే చాలా రేట్లుగా ఉన్నాయి అని అంటే, అరే ఇప్పుడు నువ్వు స్థలం కొనుక్కొని ఏం కట్టుకుంటావు, నేను ఎప్పుడో తీసుకున్న ఒక స్థలం బాగా డెవలప్ అయిపోయింది, నేను ఎట్టా ఇల్లు కట్టలేను, నువ్వు కట్టుకో అక్కడ లోన్ తీసుకొని అని ఆ స్థలం రాసిచ్చేస్తాడు ఆయన కొడుక్కి. నువ్వు కట్టుకుంటే ఏంటి, నేను కట్టుకుంటే ఏంటి అని ఇస్తాడనమాట. వాళ్ళు బయటకు పోయినప్పుడు ఆ ఇల్లుని కట్టుకొని సొంత ఇంట్లో వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు సొంత ఇల్లు అంటూ లేకుండా ఆ వచ్చే పెన్షన్ తోటి ఆ తమాం బాగున్నారు. ఇక పెళ్ళిళ్ళు అంటారా, వీళ్ళే సొంతంగా ఆ నాన్నగారే చేసుకున్నాడు, కొడుకు సహాయం కూడా అడగకుండా. ఒకవేళ చేస్తాను అన్నా కూడా వద్దులేరా నా దగ్గర ఉంది అని చెప్పి పెళ్ళిళ్ళు అయిపోయింది. ఇప్పుడు అందరూ ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోయారు పెళ్ళిళ్ళు చేసుకొని, వీళ్ళిద్దరే మిగిలారు అత్తామామ. అందుకని వాళ్ళు ఒంటిగా ఉండలేక, ఒకప్పుడు గలగలా అని ఇంటి నిండా చుట్టాలు బంధువులు ఇంట్లో పిల్లలు అట్లా ఉన్న ఇల్లు బాధగా ఉంది వాళ్ళకి, ఎవరు లేరే అన్న ఆ వయసులో. అందుకని మీతో వచ్చి ఉంటాను అని ఆమె అడిగింది. అడిగితే ఈ అమ్మాయికి నిజంగానే అవసరం. ఇప్పుడు పిల్లోడికి 2వ సంవత్సరం, వాడిని డే కేర్లో వేసిపోవాలి. పాపకేమో 7వ సంవత్సరం, ఆ పాప ఇప్పుడు ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్లోనూ ఉంది. తనకు అన్నీ చెయ్యాలి. ఈ బిడ్డని డే కేర్లో వదిలేసి ఆఫీస్కి వెళ్ళాలి, ఇంట్లో పని చేసుకోవాలి, ఇవన్నీ కష్టాలు ఉన్నాయి. కానీ మనసులో అహంకారం అనేది ఒకటి అడ్డొస్తుంది. అంటే ఆ రోజు ఇంట్లోంచి వెళ్ళిపోమన్నారు కదా అత్తగారు అనని ఆ అహంకారం అడ్డొచ్చి, నేను రానివ్వను, మీకు కావాలంటే మీరు వాళ్ళని తీసుకొచ్చుకోండి, నేను నా పుట్టింటికి వెళ్తాను అంటుంది. ఇప్పుడు ఇంకా డే కేరు దూరం అయిపోయింది, ఇంకొక 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. బాబుని అంత దూరం వదిలిపెట్టేసి ఆ అమ్మాయి ఆఫీస్కి వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంది. ఇన్ని సమస్యలతో ఉండి కూడాను పైకి ఒక గాంభీర్యంతో ఆమె వద్దన్నది. కానీ జరిగిన విషయం ఏంటి ఇది. ఇప్పుడు ఈ అమ్మాయికి అవసరం, ఇక్కడ వీళ్ళకేమో ఎవరూ లేరు, ఒంటరిగా ఉన్నారు. అందుకని ఆయన ఇచ్చిన స్థలంలోనే వాళ్ళు కట్టుకున్నారు ఇల్లు. కాకపోతే ఎట్లాగో ఒప్పించుకొని అమ్మా నాన్న తీసుకొచ్చుకుంటారు. తీసుకొచ్చుకున్నాక ఇప్పుడు వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు. ఆ అమ్మాయి ఆఫీస్కి వెళ్తుంది. ఇప్పుడు బాబీని, 2 సంవత్సరాల బాబీని అత్తగారే చూసుకుంటున్నారు. పాప స్కూల్కి వెళ్తుంది. ఇక అంతకుముందు స్కూల్కి పంపించేసేసి ఆ బాక్స్లో పెట్టిన ఫుడ్ తిని ఉండాలా పసిబిడ్డ. ఈ బిడ్డ డే కేర్లో ఉండేవాడు పిల్లాడు. ఇట్లా ఉండే సమయంలో వాడు ఏదో ఎప్పుడు ఏదో ఒకటి బాగాలేకుండా వచ్చి హాస్పిటల్కి పోవడం రావడం ఇలా జరిగిపోతూ ఉండేది. అప్పుడు ఈరోజు అత్తగారితో ఉండేసరికి ఒక 4 నెలల కల్లా బిడ్డలు బాగా బొమ్మల్లాగా తయారయ్యారు, గుడ్లుగా వచ్చారు. నానమ్మ పెట్టే పప్పు తోటి వాళ్ళు ఎంతో ఆరోగ్యంగా హ్యాపీగా ఉన్నారు. ఇదంతా చూసుకొని ఆ అమ్మాయి సంతోషపడింది. నిజమే కదా, ఆ రోజు ఇంత పనులు చేస్తుంటే అత్తగారికి నేను కొంచెం కూడా సహాయం చేయలేకపోయాను, ఆమన్న దాంట్లో కూడా తప్పే ఉంది, నన్ను హెల్ప్ చేయమన్నారు, నేను ఆఫీస్ నుంచి వచ్చి మళ్ళీ హెల్ప్ కూడా ఎక్కడ చేసేది అన్నట్లు నేను ప్రవర్తించాను అని ఆలోచించుకున్నాను. ఆలోచించుకొని ఇంకా చిన్నగా ఒకరికొకరు సంతోషంగా, అంతకుముందు ఫస్ట్లో ఇద్దరు కలవంగానే ముభావంగా ఉండేది. ఇప్పుడు 4 నెలల తర్వాత బిడ్డల్లో మార్పు, అంటే పిల్లలు హెల్దీగా ఉన్నారు ఇప్పుడు, ఇవన్నీ చూసుకొని ఆ కోడలు అత్తగారితో బాగుండడం మొదలుపెట్టింది. ఇక మామగారు రిటైర్ అయిపోయారు కదా, ఆయన అలా వాకింగ్ పోయినప్పుడు కూరగాయలు తెచ్చిచ్చేవాళ్ళు, ఇంట్లో పని అత్తగారు చేసేవాళ్ళు. ఆ అమ్మాయి అంతకుముందు ఒంటరిగా ఉన్నప్పుడు డే కేర్ నుంచి పిల్లాడిని తీసుకొని వచ్చి తలుపు తీసి ఇల్లు చూడంగానే చిందర వందరగా ఉండే ఇల్లు మనసు చికాకుగా అనిపించేది. ఆ ఇల్లు అంతా శుభ్రం చేసుకోవాలా, మళ్ళీ రాత్రికి భోజనం చేసుకోవాలి, ఎంత పని ఉంటుంది చిన్న బిడ్డను పెట్టుకొని. ఇదంతా లేదు. ఇప్పుడు ఆఫీస్ నుంచి రాగానే ఆరాంగా ఇల్లు శుభ్రంగా ఉంటుంది, అత్తగారు రెడీగా అన్నీ చేసి పెట్టి ఉంటారు. ఇప్పుడు ఆ అమ్మాయికి హ్యాపీగా ఉంది. ఇట్లా ఒక నెల తర్వాత ఆ అమ్మాయి సంతోషంగా ఇంటికి వస్తుంది స్వీట్ బాక్స్తో. వచ్చి అత్తగారితో, అత్తయ్య నాకు ఆఫీసర్గా ప్రమోషన్ వచ్చింది అని స్వీట్ పెట్టద్ది అత్తగారికి మామగారికి. అబ్బా ఎంత సంతోషకరమైన మాట చెప్పావమ్మా అని అత్తగారు సంతోషపడద్ది కోడల్ని చూసి. ఈ లోపల ఫోన్ వస్తుంది. ఫోన్ వస్తే చిన్న కూతురు నుంచి. చిన్న కూతురు అప్పుడు చెప్పొద్ది, అబ్బా ఈరోజు అన్ని సంతోషమైన మాటలే వింటున్నాను నేను అంటే, ఏంటి అత్తయ్య అంటే, రాణి ప్రెగ్నెంట్ అంట, 3వ నెల అంట అని అంటే, అవునా అని ఫోన్ తీసుకొని కంగ్రాచులేషన్స్ చెప్పి, అయితే మేము వస్తాము తీసుకొని వస్తాము వదిన చెప్తుంది ఆ అమ్మాయికి. ఆ అమ్మాయి కూడా సంతోషంగా ఫీల్ అయిపోయి, మీరు ఆఫీసర్ అయ్యారని చెప్పని ఈ అమ్మాయి చెప్పొద్దు కదా వదిన, అందుకని వదిన మీకు కూడా, మీరు కూడా ఆఫీసర్ అయ్యారు కదా కంగ్రాచులేషన్స్ అని ఆ అమ్మాయి చెప్పొద్ది. వదిన ఆడబిడ్డలు బాగా మాట్లాడుకుంటారు. ఆ తర్వాత పెద్ద ఆడబిడ్డ ఫోన్ చేసి, వదిన ఆఫీసర్ అయ్యావంట కదా, ప్రమోషన్ వచ్చిందంట కదా, మాకేమిస్తావు అని అడగద్ది అమ్మాయి. నాకేమిస్తావు అని నన్ను అడగద్ది స్వతంత్రంగా. అంటే వచ్చేసే మనం పార్టీ చేసుకుందాము వాణి అని చెప్పి పిలుస్తుంది. రాణి వస్తుంది, మీరు వచ్చేసేయండి, మనం పార్టీ చేసుకుందాము వచ్చే వారము అని అంటది. ఇంకా అందరూ సంతోషంగా ఒకరికొకరు. ఇక భర్త చూస్తే ఆఫీసర్ గారు ముందు కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని చతురు పడతాడు కొడుకు. చిన్న కొడుకు ఉన్నాడు కదా, ఆ అబ్బాయి మహారాష్ట్ర పూణేలో జాబ్ చేస్తున్నాడు. ఆ అబ్బాయి కూడాను పెళ్లి చేసుకుని పూణేలో జాబ్ చేస్తున్నాడు. ఇక ఈ అందరూ ఒకరికొకరు సంతోషంగా ఉన్నారు. ఈ మామగారు వాకింగ్ పోయినప్పుడు కూరగాయలు తేవడము, అత్తగారు వండి పెట్టడము, పిల్లల్ని బాగా చూసుకోవడము, ఈ అమ్మాయి ఆఫీస్ కూడాను ఇన్ని సంవత్సరాలుగా అమ్మాయికి ఆఫీసర్గా జాబ్ రాకపోవడానికి కూడా ఒక కారణం ఏంటంటే ఇంట్లో పనులు, పిల్లల్ని చూసుకోవడం, ఇన్ని భారాలు పైన వేసుకొని ఆఫీస్లో శ్రద్ధ పెట్టకుండా ఆ అమ్మాయికి అంత పేరు రాలేకపోయింది, గుడ్ అనే పర్ఫార్మెన్స్ ఇవ్వలేకపోయింది అనమాట. అందువల్ల అమ్మాయికి ఆఫీసర్గా రాకపోయింది. ఈరోజు 4 నెలల్లో అత్తగారు తన మీద ఏ స్ట్రెస్ లేకుండా చేసినందువల్ల అమ్మాయికి ఆఫీసర్గా వచ్చింది. ఇదంతా కూడా అత్తగారిదేను అని వీళ్ళకి చెప్పుకుంటుంది. ఈ అత్తగారు అన్ని పనులు చూసుకుంటున్నారు కదా అని చెప్పింది. ఇట్లా ఒకరికొకరు సర్దుకొని పోతుంటే ఇటు అత్తగారు కష్టపడుతుంది అని కోడలు తెలుసుకోవాలి, కోడలు నాకేం సహాయం లేదే అనని ఆమె అడగడము, ఆమెలో అయితే ఏ తప్పు లేదు, కాకపోతే చిన్న వయసు కదా, ఈ కోడలికి కొత్తగా పెళ్లి చేసుకొని వచ్చింది కదా, ఆ అమ్మాయికి ఏం తెలుసు, అందుకని ఈ అత్తగారు కూడాను ఆమెకు తెలుసు మనసులో. కాకపోతే తన పిల్లలు అత్తగారింటికి పోయినప్పుడు వాళ్ళకి అత్తమామలకు రెస్పెక్ట్ ఇవ్వకుండా నా కూతురు కూడా ఇలాగే ప్రవర్తిస్తుందేమో అన్న విధానంతో అత్తగారు ఆ రోజు చెప్పారు. కానీ అప్పటికీ ఇప్పటికీ అత్తమామలో మార్పు లేదు. కాకపోతే ఈ అమ్మాయి చిన్నతనం వల్ల, చిన్న వయసు కదా, అందువల్ల అమ్మాయి అర్థం చేసుకోలేకపోయింది అత్తగారిని. ఇక అందరూ సంతోషంగా పార్టీలు చేసుకొని, ఫంక్షన్లు చేసుకొని ఒకరికొకరు సంతోషంగా ఉన్నారు. ఈ కథ సుఖాంతమైపోయింది. అంటే ఈ రోజుల్లో కొంచెం అపార్థాలు, వయసు చిన్నవాళ్ళు ఉన్నప్పుడు, మెచ్యూరిటీ లెవెల్స్ తగ్గినప్పుడు ఇట్లా అపార్థాలు చేసుకునే ఉంటుంది. కాకపోతే ఈ అత్తగారు గట్టిగా మాట్లాడడము, లేకపోతే పని వర్క్ స్ట్రెస్ వల్ల ఏదో ఒక మాట అనడము, దాన్ని గట్టిగా పట్టుకోవడము, కోడళ్ళు, ఇవన్నీ జరుగుతుంటాయి. కాబట్టి ఇవన్నీ మీరు ఆలోచించుకోకుండా ఒకరికొకరు సర్దుకొని పోతా ఉంటే, అందరూ కలిసి ఉంటే కళ్ళు సుఖం అన్నట్టుగా ఉంటుంది అన్న వివరంతో ఈ కథని మీకు చెప్పాను. ఈ కథ మీకు నచ్చుంటే ఒక లైక్ చేసి కామెంట్ పెట్టండి. ఇంకెవరికన్నా తెలియాలి అనుకుంటే షేర్ చేయండి. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే చేసుకోమని అంటున్నాను. ఉంటానండి ఈ రోజుకి.